హాయ్ అండి, ఇది వచ్చేసి నా మార్నింగ్ minivlog కింద షూట్ చేసుకున్నానండి. ఇది నేను షూట్ చేసింది మంగళవారం. ఇక్కడ వచ్చేసి క్యారేజీల్లో చేపల పులుసు చేద్దామని చేపలను మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశానండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఈ లోపల పక్కన కుక్కర్ బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఇక్కడ నానబెట్టుకుంటాను నేను బియ్యం అనేది. ఇక్కడ మా ఓడు క్యారేజీలో చేపల పులుసు అనేది తిన్నది కాబట్టి వాడి గురించి ఇలా పొటాటో ఫ్రై అని ఇచ్చేసానండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఆ రెండు పక్కన అవుతుండగా ఇంకో దాంట్లో మిక్సీ పట్టేశానండి చేపల పులుసు గురించి. ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ బంగాళదుంప కూడా అయిపోయింది. ఈ లోపల ఇడ్లీకి పిండి తీసి బయట పెట్టుకొని ఉప్పు కలిపేసి పిండి అనేది పక్కన పెట్టుకున్నానండి. ఇడ్లీలకు కూడా వేసేసాను. ఒకవైపు అన్నం అయిపోయింది, ఇంకోవైపు ఫ్రై కూడా అయిపోయిందండి. ఇలా ఆవిరి పెట్టేసుకొని ఇడ్లీ అనేది దాంట్లో పెట్టేసుకున్నాను. ఫ్రై అయ్యి కొద్దిసేపు మగ్గుతుంది అని చెప్పేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇడ్లీలు కూడా ఆవిరి పెట్టేసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ మా వాడిని లేపాలి. కరెక్ట్గా టైం సెవెన్ అనేది అయ్యింది. ఈ లోపల ఇడ్లీ కూడా అవుతుంది కదండి, దాని గురించి నేను మా ఓన్ లేపుతాకి వెళ్ళాను ఫస్ట్. మధ్యలో ఒకసారి లెగలేదు, కాకపోతే తర్వాత మళ్ళీ నేను వచ్చి రెండు అయిపోయినాయండి. ఇటువైపు బంగాళదుంప కూర అయిపోయింది కదా, నెక్స్ట్ ఇడ్లీలు అవుతున్నాయి. ఈ లోపల చేపల పులుసుకు అనేది దాకా అనేది పెట్టేసుకొని అందులో కొంచెం మెంతులు అవి వేసుకున్నానండి. కరివేపాకు మాకు చెట్టు ఉంటుందండి ఇలా వాకిట్లో, అక్కడి నుంచి తెంపుకొని తెచ్చుకుంటాము. కొంచెం పొద్దుటే కదండి, కొంచెం క్యూట్గా అనిపించింది చూడడానికి కరివేపాకుని, ఫ్రెష్గా ఉంది కదా కాబట్టి కొంచెం తీసానమాట. ఇక్కడ ఉల్లిపాయ అవి మగ్గిపోవాలండి. అవి మగ్గిపోయిన తర్వాత టమాటా పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ చేసి కచ్చాబిచ్చాగా వేసుకోవాలండి, బాగా మెత్తగా వేసుకోకూడదు. అది అయ్యాక చేపలు అనేది వేసి కాసేపు మగ్గనివ్వాలి. అడుగట్టకుండా మగ్గనిస్తే సరిపోతుందండి. లోపల నాకు ఇడ్లీ కూడా అయిపోయింది. నేను ఇక్కడ చూసుకుంటున్నాను, ఉడకాలా ఉడికిందా అని చూసుకుంటున్నాను. ఈ లోపల ఇవి మగ్గిపోయిన తర్వాత చింతపండు నానబెట్టుకొని ఉంటాం కదండి, ఆ పులుసు అనేది వేసుకోవాలి. పులుసు వేసుకోవాలండి. పులుసు వేసుకొని మరుగుతున్నప్పుడు కొంచెం మూత అనేది పెట్టుకోవాలి గుల్లగా. ఈ లోపల నాకు అన్నం అనేది కంప్లీట్ అయిపోయింది కదండి, అది క్యారేజీలోకి కట్టేశానండి. ఇద్దరికి క్యారేజీలో వేయగా కనుమ అన్నం ఇలా గిన్నెలోకి తీసుకుంటాను. అదేమో పొటాటో ఫ్రై మాట. వాడికి అన్నం కలిపేసి పెడతానండి, పెరుగన్నం, snacks, వాటర్ బాటిల్, ఆ బాక్స్ ఏమో తనకి. ఈ లోపల చేపల పులుసు మరుగుతుంది కదా, ఈ లోపల మనము మామిడికాయ ముక్కలను కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మామిడికాయ చేపల పులుసు. ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇడ్లీ కూడా హాట్ బాక్స్లోకి తీసేసి వాడికి చల్లార్చానండి. క్యారేజ్ ఏమో ఇలా పెట్టేసుకున్నాను సైడ్కి, చల్లారుతాయి కదండి, వేడి మీద పెడితే వాళ్ళకి అన్నం అనేది నీరు వచ్చేస్తుంది. ఇది పొద్దుటే రెడీ అయిపోతుందండి, వాళ్ళ అక్కలతో స్నానం చేసేస్తుంది. వీడి లెగిసే టైంకి ఇలా పక్క అంతా వేసేసి వాడికి వాటర్ బాటిల్ ఇచ్చి వాష్రూమ్కి అయితే పంపుతానండి.
వాటర్ తాగేసి వాష్రూమ్కి పంపిస్తాను, లేకపోతే స్కూల్లో ఇబ్బంది పడతాడు. ఇక్కడ వచ్చేసి బాక్స్ ఇది వద్దంటండి, అది దానికి ఒక స్టోరీ ఉందిలే. మా అన్నయ్యది నా నేను తీసుకున్నాను, నాది ఆడికి దాచానమాట. కానీ వాడికి అది వద్దంట, ఎవరో తెచ్చుకుంటలేదు, నాకు వద్దని చెప్పేసి పేచి చేస్తున్నాడు. ఇక్కడ చూసారా చేపల పులుసు ఆయిల్ అంతా ఇలా పైకి తేలిపోతే అంతా ఇలా పైకి తేలిపోయింది కాబట్టి కర్రీ అంతా రెడీ అయిపోయిందండి. ఇడ్లీలోకి చేపల పులుసు కాంబినేషన్ చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.